ఈ కడవరి దినాలలో ఈ వర్తమానాలు వింటున్న, కల్వరి దేవుని కార్యక్రమాన్ని వింటున్న ప్రభువు బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి దూర ప్రాంతంలోంచి దగ్గర ప్రాంతంలోంచి ఈ వర్తమానం వింటున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కల్వరి దీవెన కార్యక్రమం దేవుని బిడ్డలారా మీకు మీ పిల్లలకు క్షేమంగాను మీ కుటుంబాల క్షేమార్థమై అందించబడుతున్నాయని మేము నమ్ముచూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని మీరు చూడటమే కాదు, మరి అనేకులకు మేలును పంచిపెట్టే దేవుని బిడ్డలుగా కనీసం ఒక యాభై మందికైనా మీరు షేర్ చేయగలరని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. మంచిది దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చాలాసార్లు మనము మీ గృహాలలో కొన్ని పాత్రలు నీళ్లతో నిండి ఉండటం, కొన్ని కొన్ని డబ్బాలలో దేవుని బిడ్డలారా కొన్ని కొన్ని మీ ఇంటిలో మీరు వాడుకున్న సరుకులతో నిండి ఉండటం మీరు చాలామంది చూశారు, మీ అందరికీ బాగా తెలుసు. అయితే ఈరోజు మనం ఏది మనం చూడాలి? ఈరోజు మీరు గమనించండి, ఏది నిండి ఉండటం మనం చూడాలి, ఏది మనం చూస్తున్నామో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. దీని మీద యెహెజ్కేలు గ్రంథములో నలభై నాలుగవ అధ్యాయములో నాలుగవ వచనములో నిండి ఉండుట చూచి నేను సాగిలపడగా అంటున్నాడు భక్తుడు. ఈ యెహెజ్కేలు గ్రంథములో యెహెజ్కేలు అయినటువంటి గొప్ప ప్రవక్త ఏమని మాట్లాడుతున్నాడంటే దేవుని బిడ్డలారా, నిండు ఉండుట చూచి సాగిలపడగా అంటున్నాడు. అంటే ఆయన ఏదో చూచాడు కదండి. ఏం చూచాడు? ఆయన ఎక్కడ చూశాడు అనేది నిండు ఉండుట చూచాను అంటున్నాడు ఆయన. ఈరోజు ఏది నిండుట మనం చూడాలి? పరిశుద్ధ లేఖనాలు మనం చూద్దామా దేవుని బిడ్డలారా? చూడండి, మరి అదే నలభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో యెహోవా తేజస్సు తేజో మహిమతో ఆ మందిరము నిండి ఉండుట చూచి సాగిలపడి తిని అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరము, ఆ దేవుని ఆలయము ఏం జరిగిందంటే తెలుసండి, యెహోవా తేజస్సుతో ఆయన మహిమతో నిండి ఉన్నదట. ఆ నిండి ఉండుట దేవుని బిడ్డలారా యెహెజ్కేలు అనేటువంటి ప్రవక్త ఆయన చూచి ఉన్నాడట. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరము కూడా ఒకసారి మనం జాగ్రత్తగా గమనిద్దాం. ఒక దేవుని మందిరములో దేవుని మహిమతో నిండి ఉన్నప్పుడు ఆయన చూచిన వ్యక్తి ఆయన చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, నేను సాగిలపడ్డాను. అవునండి, ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వచ్చిన తర్వాత, దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత ఈరోజు నీవు కూడా ఏం చూడాలో తెలుసా అండి? దేవుని మందిరము దేవుని మహిమతో నిండి ఉన్నదని ఏ భక్తుడైతే చూస్తాడో, ఏ విశ్వాస అయితే చూస్తారో దేవుని బిడ్డలారా, అక్కడ వారికి ఏం జరుగుతుందో తెలుసా అండి? వారి నోటి నిండా దేవుడు నవ్వును పెడతాడట. అంటే నీ దుఃఖం పోతుంది. ఎప్పుడైతే దేవాలయములో ఒక భక్తుడు, ఒక భక్తురాలు దేవుని మహిమ, ఆయన తేజస్సును మనం ఎప్పుడైతే మనం చూస్తామో అప్పుడు చేయవలసిన మొదటి పని ఏంటంటే సాగిల పడతావు. ఎవరైతే సాగిల పడతారో దేవుని బిడ్డలారా, ఆ సాగిల పడినటువంటి వారి యొక్క నోటి నిండా దేవుడు ఏం పెడతాడంటే తెలుసండి. నూట ఇరవై ఆరో కీర్తన రెండో వచనములు అంటాడు కదా, నీ నోటి నిండా నవ్వుండెను. ఈరోజు మీరు గమనించాలి, చాలామందికి నవ్వు లేదండి. చాలామందికి ఏముందో తెలుసండి, నోటి నిండా కూడా ఏదో శాపాలు, ఏదో భయంకరమైన మాటలు, అపవిత్రమైన మాటలు, చాలామంది నోట నుండి వచ్చే మాటలు ఎవరికి దీవెనకరంగా ఉండట్లేదు. చాలామందికి భర్తని పిల్లల్ని కూడా చాలాసార్లు భర్త పిల్లలని భార్యని కూడా ఇతరులను కూడా చాలా రకాలుగా శాపించడమే చాలామంది చూస్తూ ఉన్నాం. కానీ ఒక వ్యక్తి ఏది నిండు చూడాలో తెలుసండి, దేవుని ఆలయములోనికి వెళ్ళినప్పుడు ఈ మందిరం అంతా కూడా దేవుని మహిమతో నిండి ఉన్నదని ఎప్పుడైతే నువ్వు చూస్తావో దేవుని బిడ్డలారా, అక్కడ సాగిల పడతావు. సాగిల పడినప్పుడు నీ హృదయవాంఛ దేవుడు తీరుస్తాడు, నీ ఆశను దేవుడు నెరవేరుస్తాడు. నీ హృదయములో ఉన్నటువంటి దేవుని బిడ్డలారా ప్రతి ఆశను కూడా ఆయన నెరవేర్చి నిన్ను ఆత్మీయ జీవితంలో ఒక ఉన్నతమైన శిఖరాగ్రానికి దేవుడు ఎక్కించాలి అంటే నువ్వు దేవుని మందిరములకు రావటానికి ఎందుకో తెలుసా అండి, ఆయన నిండి ఉన్నటువంటి తేజస్సును చూడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ఈ దినాల్లో ఒక మాట చెప్పమంటారా? బాధపడనంటే ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. ఆ అక్కను చూడటం, ఈ అక్కను చూడటం, ఆయన్ని చూడటం, వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు చూడటానిక నువ్వు దేవుని మందిరానికి వెళ్ళేది? దేవుని మహిమను చూడటానిక, దేవుని ప్రభావాన్ని చూడటానిక, దేవుని కార్యాలు చూడటానిక, దేవుని సహాయాన్ని పొందుకోవటానిక నువ్వు ఎందుకు దేవుని మందిరానికి వెళుతున్నావు? దేవుని బిడ్డలారా గమనించండి, ఆ మందిరములో నిండి ఉన్నది చూడట్లేదు నువ్వు. నీకు అవసరం లేని విషయాలు, అనవసరమైన విషయాలు చూచి దేవుని బిడ్డలారా నీవు నీ కుటుంబానికి ఉపకారానికి కాకుండా అపకారిగా నువ్వే మారిపోతున్నావు. ఈ విషయాన్ని ఒకసారి గుర్తుపెట్టుకుంటే ఇక నుండి దేవుని మందిరానికి వెళ్ళిన తరువాత ఆ మందిరములో దేవుని మహిమతో నిండి ఉన్నది, ఆయన తేజస్సుతో నిండి ఉన్నదని ఎప్పుడైతే నువ్వు తేరు చోట ప్రారంభిస్తావో ఆ కృపగల దేవుడు నీ పెదవుల నుండి వచ్చిన ప్రతి ప్రార్థన మానక ఆలకించి వెంటనే అంటాడు కదా, బలా నమ్మకమైన దాసుడా, బలా నమ్మకమైన దాసురాలని ఆ నిండి ఉన్న దాన్ని బట్టి దేవుని బిడ్డలారా చూస్తున్నాం. నూట ముప్పై రెండవ కీర్తనలో రెండవ వచనంలో ఏం రాయబడిందో తెలుసా అండి? ఆయన దేవుని ఆలయములో నిండార దీవెనలతో నింపాడట. తెలుసా నీకు? ఆ మందిరములో ఏమన్నా తెలుసండి? నిండార దీవెనలతో నింపాడట. నూట ముప్పై రెండవ కీర్తనలో రెండవ వచనంలో దేవుడు అంటున్నాడు, ఆ రెండు ఆ దీవెనలు పొందాలంటే మొదట నువ్వు ఈ మహిమను చూడాలి, ఈ తేజస్సును చూడాలి. అప్పుడు దేవుని బిడ్డలారా నీ నోటి నిండా నవ్వొస్తుంది. అంత మాత్రమే కాదు, ఆ నిండార దీవెనలను నీవు స్వతంత్రించుకుంటావు, పొందుకుంటావు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిని ఆత్మీయ లోతులోనికి నడిపించి మీరు నాయని దీవెనలు పొందుటకు సహాయము చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.